హాయ్, హలో, నమస్తే, welcome to Rudra T V. Bollywood లో అడుగు పెడితే హీరోయిన్ కెరీర్ కు గండమే అనే అభిప్రాయం చాలా మందిలో ఉంది. గతంలో అనేక దక్షిణాది హీరోయిన్లు హిందీ సినిమాల్లోనూ అదృష్టాన్ని పరీక్షించుకొని ట్రోలింగ్, ఫెయిల్యూర్లను ఎదుర్కొన్నారు. ఇప్పుడు అదే రిస్క్ తీసుకుంది సాయి పల్లవి. సింప్లిసిటీకి చిహ్నంగా ట్రెడిషనల్ లుక్ తో ప్రేక్షకుల మనసుల్ని గెలుచుకున్న ఈ నేచురల్ బ్యూటీ బాలీవుడ్ లోకి అడుగు పెట్టేసింది. ప్రస్తుతం రామాయణం ఆధారంగా బాలీవుడ్ లో ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఓ పాన్ ఇండియా చిత్రంలో సీత పాత్రకు సాయి పల్లవి ఎంపికైంది. రాముడిగా రణబీర్ కపూర్ నటిస్తుండగా రావణుడి భార్య మండోదరి పాత్రలో కాజల్ అగర్వాల్ కనిపించనుంది. ఇప్పటికే షూటింగ్ పూర్తయి టైటిల్ మరియు గ్లిమ్స్ రిలీజ్ చేశారు మేకర్స్. ఇక్కడి నుంచే మొదలైంది పెద్ద దుమారం. అంత అందమైన రావణుడి భార్య క్యారెక్టర్లో కాజల్ ఉంటే రావణుడు సీత పాత్రలో నటిస్తున్న సాయి పల్లవి కోసం ఎందుకు వెళ్తాడు అంటూ ట్రోల్స్ పెరిగిపోయాయి. ఇది లాజిక్ లేకపోవడమే కాకుండా క్యారెక్టర్ కాస్టింగ్ పై కూడా ప్రశ్నలు తలెత్తించాయి. కొంతమంది సాయి పల్లవిని టార్గెట్ చేస్తూ అసభ్యకరంగా కామెంట్లు చేశారు. సాయి పల్లవిని మార్చండి లేదా కాజల్ను ఆ పాత్ర నుంచి తీసేయండి అంటూ సోషల్ మీడియాలో విమర్శలు వెల్లువెత్తాయి. ఇది చూసి ఆమె అభిమానులు తీవ్రంగా స్పందిస్తున్నారు. ఇలాంటి పాత్రల్లో వల్గారిటీకి స్థానం ఇవ్వని నటికి ఇలా విమర్శలు రావడం అన్యాయమని, ఇది సాయి పల్లవికి ఊహించని షాక్ అంటూ అభిప్రాయపడుతున్నారు. బాలీవుడ్ లో ఎదురయ్యే అణచివేత, ట్రోలింగ్ల గురించి ముందు నుంచే చాలా మంది హెచ్చరించారని, ఆమె వినకుండా ఈ నిర్ణయం తీసుకుందని కొందరంటున్నారు. ఇక ఇప్పుడు ఈ రెండు వర్గాలు బలంగా నిలుస్తున్నాయి. ఒకవైపు సాయి పల్లవి ఈ సినిమా నుంచి తప్పుకోవడం మంచిదే అని చెబుతుండగా, మరోవైపు ఇలాంటి ట్రోల్స్ కు భయపడకుండా తన నటనతో సమాధానం ఇవ్వాలి అంటూ మద్దతు ఇస్తున్నారు. ఫైనల్ గా సాయి పల్లవిపై నమ్మకంగా ఉన్న అభిమానులు మాత్రం ఆమె ఈ సీత పాత్రకు పూర్తి న్యాయం చేస్తుందనే విశ్వాసంతో ఉన్నారు. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.